మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Hayathnagar bus స్టాండ్కు ఆపోజిట్లో రన్నింగ్లో ఉన్న కారు ఇంజన్లో నుంచి మంటలు వచ్చినాయి. నిన్న మధ్యాహ్నము హైదరాబాద్లో ఒక కార్ అనేది కాలిపోవడం జరిగింది పూర్తి స్థాయిలో. ఇక చివరిగా మీకు చూపించాల్సింది ఏంటంటే ముందల టైర్లను చూడండి. ఈ టైర్లు అసలు కంటికి కూడా కనబడట్లేవు అసలు. ఇక స్టీరింగ్ లేదు, పూర్తిగా ఐరన్ రాడ్ మాత్రమే మిగిలిపోయింది స్టీరింగ్. మనం ఏది చూపిద్దామన్నా కూడా ఏం లేదు. నమస్తే, welcome to iDream. నిన్న మధ్యాహ్నము హైదరాబాద్లో ఒక కార్ అనేది కాలిపోవడం జరిగింది పూర్తి స్థాయిలో. ఎందుకు కాలింది అంటే అది పెట్రోల్ వెహికల్. చాలామంది ఏం చేస్తారంటే ఒక పొరపాటు, పెట్రోల్ని ఫుల్ ట్యాంక్ చేస్తూ ఉంటారనమాట. టూ వీలర్ అయినా సరే, ఫోర్ వీలర్ అయినా సరే. నిన్న మధ్యాహ్నం 2:30-3 గంటల ప్రాంతంలో ఒక కార్ అనేది పూర్తి స్థాయిలో, వాళ్ళు ఎంత లాంగ్ డ్రైవ్ చేశారో తెలియదు, ఎంత దూరం నుంచి వాళ్ళు ట్రావెల్ చేశారో తెలియదు. హైదరాబాద్కు రీచ్ అయిన తర్వాత హయత్ నగర్ హైవే మీద, నడి రోడ్డు మీద హయత్నగర్ బస్ స్టాండ్కు ఆపోజిట్లో రన్నింగ్లో ఉన్న కారు ఇంజన్లో నుంచి మంటలు వచ్చినాయి. మీకు ఇప్పుడు ఆ కారుని నేను చూపించబోతున్నాను. ఆ కారు కాలుతున్న ప్రదేశానికి ఆపోజిట్లో హయత్నగర్ బస్ స్టాండ్ ఉంటుంది. బస్ స్టాండ్ పక్కనే ఒక 50 మీటర్ల దూరంలో పోలీస్ స్టేషన్ ఉంటుంది. అయితే కారు కాలుతున్నప్పుడు మాత్రం అందులో ఉన్న వాళ్ళు ఇమీడియట్లీ స్పందించి కిందికి దిగారు. దిగిన తర్వాత వాళ్ళ చేతిలో ఏమీ లేదు, మంటల్ని అదుపు చేయలేకపోయారు. ఇదే కారు మీకు చూపించబోతున్నాను. ఈ కారు పూర్తి స్థాయిలో కాలిపోయింది. మనం గమనించినట్లయితే ఏం లేదు. మీకు వెహికల్ నెంబర్ చెప్పాలనుకున్నా కూడా వెహికల్ నెంబర్ కూడా పూర్తి స్థాయిలో కాలిపోయింది. మీరు సీట్లు చూడొచ్చు, పూర్తి స్థాయిలో సీట్లు కూడా కాలిపోయినాయి. బ్యాక్ సీటు, ఫ్రంట్ సీట్ అని ఏదీ లేదు, చెప్పడానికి ఏది అసలు కంటికి కూడా కనబడకుండా ఉంది. చివరికి గ్లాసులు కూడా పూర్తి స్థాయిలో గ్లాసులు కూడా కాలిపోయినాయి. హ్యాండిల్ లేదు. ఇక్కడ డోర్లు చూడండి ఎంత ఫ్రీగా ఇలా అంటే వస్తున్నాయో. ఇది పరిస్థితి. దీనికి కారణం ఏమై ఉంటుందో ఒకసారి ఆలోచించండి. పెట్రోల్ వెహికల్ నడిపే వాళ్ళు జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా వహించాలి. టూ వీలర్ అయినా సరే ఫుల్ ట్యాంక్ చేయించకండి. మీరు ఫ్యూల్ చేసేటప్పుడు మీకు మినిమం ఒక టూ వీలర్ మనము పెట్రోల్ కొట్టించేటప్పుడు ఒక 15-20 లీటర్స్ ఉంటే కనుక 10 లీటర్సే కొట్టించండి, 5 లీటర్సే కొట్టించండి. మనకు అడుగు అడుగున పెట్రోల్ బంకులు ఉన్నాయి. ఫోర్ వీలర్ అయినా సరే 50 లీటర్ల ఫుల్ ట్యాంక్ ఉంటే ఒక 25-30 లీటర్స్ అంటే 75% ఫ్యూయల్ కొట్టించండి, 25% వదిలేయండి. చూడండి ఒకసారి, మనం ఏది చూపిద్దామన్నా కూడా ఏం లేదు. ఇవి వైఫర్స్, కార్ వైపర్స్ ఇవి. ఇది మనకు లెఫ్ట్ సైడు డాష్ బోర్డ్. ఇది మీరు ఒకసారి గమనించండి. ఇది ఇక్కడ ఒకసారి చూపించు. ఇది డాష్ బోర్డు. డాష్ బోర్డ్ అంటే మన కారు మెయింటైన్ చేస్తున్న వాళ్ళకి మాత్రమే అర్థమైంది డాష్ బోర్డ్ అంటే. ఈ డాష్ బోర్డ్ మొత్తం పూర్తి స్థాయిలో కాలిపోయింది. ఇక స్టీరింగ్ లేదు, పూర్తిగా ఐరన్ రాడ్ మాత్రమే మిగిలిపోయింది. స్టీరింగ్ ఐరన్ రాడ్ రౌండ్గా ఉన్న ఒక సర్కిల్ మాత్రమే మిగిలిపోయింది. అలాగే పైన టాప్ చూడండి, కంప్లీట్గా మొత్తం సొట్టలు సొట్టలు అయిపోయి కిందికి బెండ్ అయిపోయింది. ఇక చివరిగా మీకు చూపించాల్సింది ఏంటంటే ముందల టైర్లను చూడండి. ఈ టైర్లు అసలు కంటికి కూడా కనబడట్లేవు. అసలు మనం ఏదన్నా చిన్న రబ్బర్ కాలిపోతే మిగిలిన ముక్క ఏదన్నా చూపిద్దాం అనుకున్నా కూడా టైర్ కూడా కాలిపోయింది. అంటే ఐరనే ఇంత మొత్తంలో కాలిపోతే టైర్ అనేది ఏమాత్రం మంట కింద తలుచుకుంటే ఒకసారి ఆలోచించండి. మీరు జాగ్రత్తగా వహించాలి. ఎండలు బాగా రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఇక్కడ మీకు ఈ కారు ఏం కారో చెప్పాలన్నా కూడా చూసిన వాళ్ళకు మాత్రమే అర్థమైంది. ఈ కారు రెనాల్ట్ కంపెనీ కారు. ఇది Renault company car, Kwid, Renault Kwid ఈ కారు. నిన్న మధ్యాహ్నం జరుగుతున్న వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పినది ఏంటంటే రెనాల్ట్ కంపెనీ క్విడ్ కారు, ఇది పెట్రోల్ కారు. ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా వస్తున్నాయి, జాగ్రత్తలు వహించండి. ఎందుకంటే బ్యాటరీని ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండండి. ఫుల్ ఛార్జ్ చేసేటప్పుడు కూడా బ్యాటరీ ఛార్జింగ్ పెట్టి మీ పనులలో మీరు ఉండకండి. టూ వీలర్ అయినా సరే, ఫోర్ వీలర్ అయినా సరే జాగ్రత్తలు వహించండి. కొత్త వెహికల్ కదా, కొత్తనే మొన్ననే కొన్నాం కదా, షోరూమ్ బండి కదా అని చెప్పేసి మీరు నెగ్లెక్ట్ చేస్తే పోయేది కారు కాదు, ప్రాణాలు. ఎందుకంటే వస్తువు పోతే కొనుక్కుంటాం కానీ ప్రాణం పోతే కొనుక్కోలేము. అమ్మడానికి ఎవరూ లేరు, కొనడానికి దొరికే వస్తువు కాదు ప్రాణం. దయచేసి గుర్తుంచుకోండి, టైం టు టైం సర్వీసింగ్ చేయించండి. పెట్రోల్ మాత్రం ఫుల్ ట్యాంక్ చేయకండి. అలాగే ఎండలో పెట్టకండి ఎక్కువ శాతం వెహికల్స్. కొంతమంది మెట్రోలో జర్నీ చేసే వాళ్ళు ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు మెట్రోలో పెయిడ్ పార్కింగ్ అయినా ఫ్రీ పార్కింగ్ అయినా అక్కడ పార్కింగ్ చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ వస్తూ ఉంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే పూర్తి స్థాయిలో ఎండలనే ఉంటుంది, అది ఇంజన్ హీట్ ఎక్కిపోతుంది, బ్యాటరీ హీట్ ఎక్కిపోద్ది, పెట్రోల్ ట్యాంక్లో ఉన్న ఫ్యూయల్ కూడా ఆటోమేటిక్గా బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. దయచేసి ఇది గుర్తుంచుకోండి. ఎందుకంటే మనకు తెలుసులే, నాకు తెలుసా ఇవన్నీ ఒకరు చెప్పాలా అని అనుకుంటూ ఉంటాం. తెలిసి చేసే పొరపాట్లు ఎన్నో ఉంటాయి, సహజ సిద్ధంగా ఎన్నో పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి. ఇవన్నీ మీరు గుర్తుంచుకొని టైం టు టైం సర్వీసింగ్ అయినా సరే, ఫ్యూయల్ విషయంలో అయినా సరే, ఒక వెహికల్కు రెస్ట్ ఇచ్చే టైంలో అయినా సరే, లాంగ్ జర్నీ చేసే వాళ్ళు మాత్రం 200 కిలోమీటర్స్కి ఒకసారి ఖచ్చితంగా గుర్తుంచుకొని సైడ్కి పార్క్ చేయండి, చెట్టు నీడకు పెట్టండి, లేకపోతే ఒక దాబా దగ్గర ఆపుకోండి, ఒక పెట్రోల్ బంకులో రెస్ట్ తీసుకోండి, అలాగే వెహికల్ కూడా రెస్ట్ ఇవ్వండి. ముందర ఉన్న ఈ బాన్అవుట్ని పైకి లేపి ఉంచండి. ఏంటంటే ఈ ఎండల హీట్కు బ్యాటరీ హీట్ అయి పేలడమా, లేకపోతే పెట్రోల్ వల్ల ఎఫెక్ట్ రావడమా, ఎలక్ట్రికల్ వెహికల్ సడన్గా ఏదన్నా బ్లాస్టింగ్ కావడమా జరిగే అవకాశం ఉంటుంది. దయచేసి ఇది మీరు గుర్తుంచుకుంటారని చెప్పేసి మేము భావిస్తున్నాం. హయత్నగర్ బస్ స్టాండ్కు ఆపోజిట్లో రన్నింగ్లో ఉన్న కారు ఇంజన్లో నుంచి మంటలు వచ్చినాయి. నిన్న మధ్యాహ్నము హైదరాబాద్లో ఒక కార్ అనేది కాలిపోవడం జరిగింది పూర్తి స్థాయిలో.
ఇక చివరిగా మీకు చూపించాల్సింది ఏంటంటే ముందల టైర్లను చూడండి. ఈ టైర్లు అసలు కంటికి కూడా కనబడట్లేవు అసలు. ఇక స్టీరింగ్ లేదు, పూర్తిగా ఐరన్ రాడ్ మాత్రమే మిగిలిపోయింది స్టీరింగ్. మనం ఏది చూపిద్దామన్నా కూడా ఏం లేదు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.